హైదరాబాద్లో ఆర్సీసీఎం విస్తరణకు చర్చలు, ఒప్పందం. టెక్నాలజీ సర్వీస్ సొల్యూషన్స్లో పేరొందిన ఆర్సీసీఎం కంపెనీ telangana లో తమ కార్యకలాపాలు విస్తరించనుంది. ఇందులో భాగంగా telangana ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. america లో పర్యటనలో telangana ముఖ్యమంత్రి revanth reddy, IT పరిశ్రమల శాఖ మంత్రి డి sridhar babuతో పాటు అధికారుల బృందం RCCM CEO Gaurav Suri నేతృత్వంలో కంపెనీ ప్రతినిధులతో చర్చలు జరిపారు. ఆర్సీసీఎం మొదటిసారిగా హైదరాబాద్లో తమ ఆఫీసును విస్తరించనుంది. america తర్వాత విదేశాల్లో కంపెనీ పెట్టడం ఇదే తొలిసారి. ప్రపంచవ్యాప్తంగా తమ సేవల విస్తరణకు హైదరాబాద్ సెంటర్ కీలకంగా నిలుస్తుందని కంపెనీ ప్రతినిధులు తెలిపారు. వచ్చే రెండేళ్లలో హైదరాబాద్లో ఐదు వందల మంది అత్యాధునిక సాంకేతిక నిపుణులను కంపెనీ నియమించుకోనుంది. D A Shah Group, Blackstone Alternative Asset Management మద్దతుతో ఆర్సీసీఎం స్వతంత్ర సంస్థగా ప్రారంభమైంది. బ్యాంకులు, హెడ్జ్ ఫండ్లు, సంస్థాగత ఆస్తుల నిర్వాహకులు, ప్రైవేట్ ఈక్విటీ సంస్థలకు సంబంధించిన డేటాతో పాటు కార్యకలాపాలపై ఈ కంపెనీ విశ్లేషణ అందిస్తుంది. ప్రత్యేకంగా డేటా మేనేజ్మెంట్, డేటా స్ట్రాటజీ ఈ కంపెనీకి గుర్తింపు ఉంది. హైదరాబాద్ ఆఫీస్ విస్తరణతో రాష్ట్రంలో మరింత మంది యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. గ్లోబల్ టెక్ కంపెనీలకు ప్రధాన గమ్యస్థానంగా హైదరాబాద్ అందరి దృష్టిని ఆకర్షించనుంది. IT రంగంలో బహుముఖ వృద్ధిని సాధించేందుకు తమ ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోందని ముఖ్యమంత్రి revanth reddy కంపెనీ ప్రతినిధులతో జరిగిన చర్చల్లో స్పష్టం చేశారు. కంపెనీ విస్తరణకు ప్రభుత్వం తప్పకుండా సహకరిస్తుందని ప్రకటించారు. ఈ కంపెనీ విస్తరణ banking, financial services and insurance రంగంలో హైదరాబాద్పై కొత్త ఆవిష్కరణ కేంద్రంగా నిలబెడుతుందన్నారు. సాంకేతిక వృద్ధికి ప్రభుత్వ, ప్రైవేటు రంగాల మధ్య సహకారం తప్పనిసరిగా ఉండాలని IT శాఖ మంత్రి sridhar babu అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆర్సీసీఎం లాంటి కంపెనీలకు తగినంత మద్దతుతో పాటు మౌలిక సదుపాయాలు అందించేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ప్రపంచస్థాయి టెక్ కంపెనీలకు హైదరాబాద్ గమ్యస్థానంగా మారుతుందని చెప్పారు. మౌలిక సదుపాయాలతో పాటు నైపుణ్యమున్న మానవ వనరులు ఉండడంతో హైదరాబాద్ను తమ అంతర్జాతీయ కార్యకలాపాలకు అనువైన ప్రదేశంగా ఎంచుకున్నట్లు కంపెనీ సీఈఓ గౌరవ్ సూరి తెలిపారు.